ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్ద దోర్నాల మండలంలోని వైచెర్లోపల్లి గ్రామం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ జారీ చేసినటువంటి ఓటర్ లిస్టులో పెద్ద దోర్నాల మండలం వైచెర్లపల్లి గ్రామంలో ఓటర్ జనపతి గురువమ్మ అనే మహిళా ఓటర్ ఫోటో స్థానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడంతో గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయారు. గ్రామంలో ఓటర్ల పేర్లు చాలా తప్పు ఉన్నాయని, కొంతమంది ఓటు బదులు ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు ఫోటో యాడ్ చేశారని ఓటర్ల ఆవేదన, తమ పేర్ల ఓటు ఉందో లేదో అని కంగారు పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు బిఎల్ఓ నిర్లక్ష్యమే కారణంగా తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో పెద్ద దోర్నాల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బట్టి సుధాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అధికార నిర్లక్ష్యం వల్లే జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైచెర్లోపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అమ్మాయిని తీసుకొస్తాను.
ఓకే.
ఈరోజు దోర్నాల మండల పరిధిలోని వైచర్లపల్లి గ్రామ పంచాయతీలో నూట తొంభై రెండు బూత్ నెంబర్లో జరిగినటువంటి ఓటర్ లిస్టులో చాలా తప్పులు తడకగా అవినీతిమయంగా పేర్లతో సంబంధం లేకుండా ఓటర్ లిస్టులో జానపాటి గురమ్మ ఆమె పేరు మీద ఓటర్ లిస్టులో పేరున్నందున, కానీ ఫోటో దగ్గర వచ్చి మన ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టారు.
గురమ్మ.
అలాగే ఇట్లా కొంతమందికి వాళ్ళ ఓటర్ లిస్టులో ఆ పేరు లేకుండా వాళ్ళ ఆధార్ కార్డులు అయితేమి, ఈ పాన్ కార్డులు అయితేమి తప్పుడు తడకలుగా ఓటర్ లిస్టును తయారు చేసి ఇట్లా మొత్తం ఓటర్ లిస్టులో ఎన్నో తప్పులు ఉన్నాయి.
కుర్చీ కుర్చీ చూద్దాం.
ఆ ఓటర్ లిస్టును అది కూడా అది బిఎల్ఓ కాకుండా బిఎల్ఓ బిఎల్ఓ విఆర్ఓ అయితే బిఎల్ఓ సంబంధం లేకుండా గ్రామ వాలంటీరే ఓటర్ లిస్టును తయారు చేసి ఓటర్ లిస్టులో ఈ బొమ్మలు పెట్టి ఓటర్ లిస్టును ఇలా తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఒక గ్రామంలోనే ఇలా ఉంటే మిగతా గ్రామాల్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. కాబట్టి ఈ ఓటర్ లిస్టును ఇంతవరకు గతంలో ఒకసారి ఈ ఫోటోను సవరిస్తామని చెప్పారు. కానీ ఇప్పటికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఫోటోను తీయకుండా మళ్ళా ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్టులో కూడా ఇదే పేరు రావడం జరిగింది. కాబట్టి ఫోటో కూడా అదే వచ్చింది. కాబట్టి ఇప్పటికి కూడా ఈ తప్పులు తడకుండా ఓటర్లను తీసేసి ప్రెస్గా, ఎందుకంటే ఓటర్ను భయభ్రాంతులు చేయకుండా రేపు ఓటేసే ఇది లేకుండా చేయడానికి ఓటరు ఓటర్ లిస్టు ఇలా తయారవుతుంది. కాబట్టి ఇలా ఓటర్ లిస్టు ఇలా తయారు కావడానికి కూడా ప్రమాదకరమైన విషయము. ఇట్లే ఓటర్ లిస్టులో ఉంటే వందకు పది బోగస్ ఓట్లు ఉన్నాయి ఓటర్ లిస్టులో కూడా. కాబట్టి ఇట్లాగే ఓటర్ లిస్టులు తయారైతే భవిష్యత్తులో రేపు ఎలక్షన్లకు ఓటేయడానికి కూడా ఎవరిని కూడా అనుమతించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏదో ఒక తప్పు చెప్పి ఈ ఓటర్ను భయభ్రాంతులకు గురి చేయాలనే ఈ ప్రభుత్వ వైఖరి ఇలా నడుస్తుంది. కాబట్టి ఇలాంటి అవకతవకలు లేకుండా ఇప్పటికైనా కూడా రేపు కొత్త ఓటర్ లిస్టులో ప్రెస్గా ఎవరి పేరు వాళ్ళకు ఉండేటట్టుగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అదే ఈ దీనిపైన ఎవరు అధికారులు ఎవరు తప్పు తడకలు చేశారో వాళ్ళందరూ కూడా ఎమ్మటే సస్పెండ్ చేసి దీనికి ఓటర్ లిస్టు న్యాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.